సార్, ఇంతకుముందు నన్ను మోకరించే ప్రార్థించమంటున్నారు మా కుటుంబాన్ని ఒక ప్రెగ్నెంట్ సిస్టర్ ఒకరు మెసేజ్ పెట్టారు. తను ఎక్స్పాండ్ చేస్తూ ఇంకో మెసేజ్ పెట్టింది. ఏంటంటే, రేపు చంద్రగ్రహణం అంటున్నారు కదా తాతయ్య, మనకు వర్తిస్తుందా? మా చుట్టాలు అంటున్నారు, నేను ఎలా ఉండాలి?
చంద్రగ్రహణము అనేది అది సైంటిఫిక్ ప్రాబ్లం. గర్భిణీ స్త్రీలు ఆ చంద్రగ్రహణం పట్టి మళ్ళీ వదిలేదాకా వెల్లకిలా పడుకొని అటు ఇటు తిరగకుండా ఆ గ్రహణం వదిలేదాకా నిశ్చలంగా అలాగా పడుకొని ఉండడం మంచిది. కడుపు మీద ఇట్లా చేయి పెట్టుకోవడం కానీ, వెనక చేయి పెట్టుకోవడం కానీ ఇట్లాంటి పనులు చెయ్యకండి. గ్రహణం కొద్ది నిమిషాలు ఉంటుంది, ఎక్కువ గంటలు గంటలు రోజులు రోజులు ఉండదు. ఎందుకంటే ఆ సమయములో చంద్రుని నుండి పరావర్తనము చెంది మన మీదికి వచ్చే ఆ సూర్యకిరణాలు, చంద్రకాంతైనా అది సూర్యకాంతే కదా, చంద్రుని సొంత కాంతి కాదు. సూర్యకిరణాలు ఆ గ్రహణ సమయంలో మళ్ళీ భూమి మీదకి వచ్చేటప్పుడు అత్యంత తీవ్రతరంగా ఉంటాయి. అవి గర్భములో ఉన్నటువంటి ఎదుగుతున్న శిశువు యొక్క అస్థిపంజరము మీద ప్రభావం చూపు. కనుక ఒక వికలాంగుడు కొంచెం ఏదైనా లోపముతోనో బిడ్డ పుట్టే అవకాశం ఉంది. కనుక పెద్దలు చెప్పిన మాట మనం వినడం మంచి. ఏం కాదు ఇదంతా సూపర్స్టిషన్, మూఢనమ్మకం అని అలాగా మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో బరి తెగించి నన్ను నాకేమవుతుంది, నాకు దేవుడు ఉన్నాడు అంటే దేవుడు చేసిందే బాబు సూర్యగ్రహణం, దేవుడు సృష్టించిందే చంద్ర ఉపగ్రహం, దేవుడు ఉన్నాడంటే ఆయన చేసిందే ఇవన్నీ. నాకు దేవుడు ఉన్నాడు అని చెప్పి గర్వించి వెళ్ళి లారీకి ఎదురు పోలేం కదా, ట్రక్కి ఎదురు పోలేం కదా. నాకు దేవుడు ఉన్నాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు అని ట్రక్ ఎదురు పోతే అది మన మీదకి వెళ్ళిపోతుంది, అప్పచ్చయిపోతాం. దేవుడు సర్వశక్తిమంతుడే కానీ మన బుర్రకాయ కూడా వాడాలి. దయచేసి గర్భిణీ స్త్రీలందరూ కూడా, పెద్దవాడిని నేను చెబుతున్నాను, ఆ గ్రహణ సమయములో వెల్లకిలా పడుకొని రెండు కాళ్ళు చేతులు ఇట్లా సాఫీగా పెట్టుకొని కదలకుండా ఉండండి. ఆ గ్రహణం వదిలిపోయింది అమ్మాయి అని పెద్దలు చెప్పిన తర్వాత లేవండి. అంతసేపు దేవుణ్ణి స్మరిస్తూ ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటే గర్భంలో ఉన్నటువంటి బిడ్డకు మేలు. లేకపోతే ఆ చిన్న బిడ్డకి ఏదన్నా డ్యామేజ్ అయితే మీరు బ్రతుకంతా ఏడవాల్సి వస్తుంది. ఇది నా సలహా.
ఓకే.